మీ వెనకాల నిలబడ్డ వాళ్ళందరూ కూడా తమన్నా సింహాద్రి గారి పైన ఇష్టం వచ్చినట్టుగా ఇష్టానుసారంగా కొన్ని అనరాని మాటలు అంటున్నారని చెప్పేసి అంటున్నారు. ఇలాంటి మాటలు వచ్చినప్పుడు మీరు ఎలా తీసుకుంటారు అంటారు?
వాళ్ళకి ఆకుకి పువ్వుకి తేడా తెలీదు.
మీరు ఒక దగ్గర ప్రజల కోసం కాకుండా వ్యక్తుల కోసం ఎందుకు నిలబడుతున్నారని చెప్పేసి అందరి వాదన, మీరేమంటారు?
నేను ప్రజల కోసమే వచ్చాను. కానీ ఏంటంటే ఎక్కడ తప్పు జరిగితే నేను ఫస్ట్ నుంచి నా గురించి తెలుసు. సో ఇప్పుడు pawankalyan గారి వల్ల ఎంతో మంది జన సైనికులు జనసేనని నమ్ముకుని pawankalyan గారు నమ్ముకున్న నా కమ్యూనిటీ వాళ్ళు, మా కులస్తులు ఎంతో మంది నాశనం అయిపోయారు. ఒకప్పుడు వంగవీటి మోహన్ రంగా గారు, ఆయన చనిపోయిన తర్వాత ముద్రగడ పద్మనాభం గారు వచ్చారు, పెద్ద ఆయన. అసలు ఆయన్ని కలిసే టైం లేదంట ఆయన. ఈయన మరి బ్రహ్మ మహేశ్వరుడా విష్ణుమూర్త? అసలు pawankalyan గారిని పావలాగాడని క్రియేట్ చేసింది ఎవరు? Yellow media, Chandrababu media. Pawan Kalyan గారిని తల్లిని తిట్టించింది ఎవరు? శ్రీరెడ్డితో. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ప్రశ్నిస్తాక ముందుంటది తమన్నా.
నమస్తే, welcome to Sri media. నేను మీ యాంకర్ రాహుల్. ప్రజెంట్ మనం పిఠాపురంలో తమన్నా సింహాద్రి గారితో ఉన్నాము. పిఠాపురం నుంచే ఎందుకు ఎంచుకొని మరి ఇక్కడ పోటీ చేస్తున్నారు? అంతకుముందు మంగళగిరిలో పోటీ చేశారు, ఈసారి మళ్ళీ పిఠాపురంకి రావాల్సిన కారణాలు ఏంటి? మంగళగిరిలో కాకుండా మళ్ళీ పిఠాపురంకి ఎందుకు వచ్చారు? ఇది pawankalyan గారి మీద ఎక్కువ కక్షతోనే వచ్చారా, లేకుంటే ఎవరైనా పంపించారా? అడిగి తననే తెలుసుకుందాం. ఎందుకంటే ఎన్నో సామాజిక సేవల్లో పాల్గొంటూ ఉంటారు, ప్రతి దాంట్లో కూడా ముందు ఉంటారు. సో ఆమెని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే. ఫస్ట్ చెప్పాలంటే నాకు మా పార్టీ డిసైడ్ చేశారు పిఠాపురంలో పోటీ చేయమని. వాళ్ళు డిసైడ్ చేసి నన్ను పంపించారు. కానీ ఎక్కడో లోకేష్ అంటారా, టూ రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ మీద పోటీ చేశాను. లోకేష్కి అసలు మాట్లాడితే రాదు, అసలు ఏం చెప్తాడో తెలీదు, లోక జ్ఞానమే తెలీదు, పొలిటికల్ ఏంటో తెలీదు, ప్రజల సమస్యలు ఏంటో తెలీదు. అలాంటి వాడు ఊరికి మా నాన్న ముఖ్యమంత్రి అని చెప్పి క్యాప్షన్ పెట్టుకుని ఏదో నాయకుడు అయిపోదామని వచ్చేస్తే అలాంటి వారసత్వ రాజకీయ నాయకులకి చెక్ పెట్టాలని చెప్పి లోకేష్ని ఎన్నుకోవటం జరిగింది ఫస్ట్. Then second మా పార్టీ డిసైడ్ చేసింది పిఠాపురంలో పోటీ చేయమని. తర్వాత జరిగిన నిజాలు చూశాను. జనసేనని నమ్ముకుని, జనసేన పార్టీని నమ్ముకుని pawankalyan గారు వచ్చి ఏదో పొడి చేస్తారు, మంచి చేస్తారు, మా pawankalyan గారు మాకు ఆదర్శవంతులుగా నిలబడతారు, మేము రాజకీయ భవిష్యత్తు మాకు ఉంటుందని చెప్పి ఎంతోమంది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పొలాలు అమ్ముకుని వాళ్ళు జాబ్స్ వదులుకొని pawankalyan గారికి సపోర్ట్ చేయడానికి, జనసేనకి సపోర్ట్ చేయడానికి ఎంతోమంది వచ్చారు. వాళ్ళందరినీ వదిలేసి నాకు నేను అవను ముఖ్యమంత్రి అయ్యా, నాకు chandrababu కోటేయండి, chandrababuను ముఖ్యమంత్రి చేయండి, నేను chandrababu, మరి నువ్వు chandrababu కోసం వచ్చినోడు అయితే ఈ జనాలను ఎందుకు వేదన చేస్తున్నావు?
ఎంతమంది నాశనం అయిపోయారు మిమ్మల్ని నమ్ముకుని. నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, నేను ఇట్లా, నేను అట్లా, నేను ఇది అది అనబట్టి ప్రజలు నేను మిమ్మల్ని నమ్మారు. ప్రజలే కాదు, నేను నమ్మాను, నేను ఆదర్శవంతంగా తీసుకున్నాను.
మేడం ఇప్పుడు
మీరేదో వచ్చి మాకు ఒక కేజ్రీవాల్ లాగా, ఢిల్లీలో కేజ్రీవాల్ లాగా మాకు అవుతారని మేము అనుకున్నాం. మీరెళ్ళి chandrababu నాయుడులో కలిసిపోయి మా వాళ్ళందరినీ, మా కమ్యూనిటీని అందరినీ chandrababu నాయుడు తొత్తులుగా, వాళ్ళ కూలీలుగా మార్చి హక్కు అసలు pawankalyan గారికి ఎవరిచ్చారు?
అంటే అసలు మీరు ఒకటి చెప్పండి, మీరు పోటీ గురించి మాట్లాడినప్పుడు మీరు వ్యక్తుల మీద కక్ష సాధింపుగా పోటీ దిగుతున్నారా, లేకుంటే మీరు ప్రజల మీద ప్రేమతో పోటీ దిగుతున్నారా అసలు? ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక ట్రాన్స్జెండర్ సామాజిక వర్గానికి మొత్తం కూడా ఒక ఇన్స్పిరేషన్ పర్సనాలిటీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, అది ఎవరు అవునన్నా కాదన్నా అది ఒప్పుకోవాల్సిన విషయమే. కానీ మీరు ఒక నియోజకవర్గాన్ని ఎంచుకొని ఎవరైనా కూడా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఒక దగ్గర నిలబడాలనుకున్నప్పుడు, అంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు వేరనుకోండి, కానీ నిలబడాలనుకున్నప్పుడు మీరు అక్కడనే ఒక ఐదు సంవత్సరాలు ఉండి అక్కడ బలంగా మీరు స్థిరంగా ఉండి నెక్స్ట్ ఎన్నికలకు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి పోటీ చేస్తారు. జనరల్గా ఎవరైనా కూడా మీరు ఎవరైతే పెద్ద తలకాయలు ఉన్నారో వాళ్ళ మీదనే పోటీ చేస్తున్నారు, లేదా వేరే వాళ్ళు ఇంకొక మాట ఉంది ఏంటిదంటే వేరే వాళ్ళు కావాలని మిమ్మల్ని ఇక్కడ pawankalyan గారి పైన అవమానించడానికో లేకుంటే మీరు గట్టిగా pawankalyan గారి మీద మాట్లాడాలి, వ్యతిరేకంగా మాట్లాడాలని మిమ్మల్ని ఇక్కడి నుంచి నిలబెట్టాలని చెప్పేసి కూడా అంటున్నారు. మీరు ఒక దగ్గర ప్రజల కోసం కాకుండా వ్యక్తుల కోసం ఎందుకు నిలబడుతున్నారని చెప్పేసి అందరి వాదన, మీరేమంటారు?
నేను ప్రజల కోసమే వచ్చాను యాక్చువల్లీ. కానీ ఏంటంటే ఎక్కడ ఎక్కడ తప్పు జరిగితే, నేను ఫస్ట్ నుంచి నా గురించి తెలుసు ప్రజలందరికీ. ఎక్కడ రేపు నా తండ్రి తప్పు చేసినా నిలదీసి నేను అడుగుతా, ఇది తప్పు అని చెప్పేసి. అదే విధంగా ఎవడు తప్పు చేసినా నిలదీసి మాట్లాడే తత్వం నాది. సో ఇప్పుడు pawankalyan గారి వల్ల ఎంతోమంది జన సైనికులు జన జనసేనని నమ్ముకుని pawankalyan గారిని నమ్ముకున్న నా కమ్యూనిటీ వాళ్ళు, మా కులస్తులు ఎంతోమంది నాశనం అయిపోయారు. యాజ్ ఏ కమ్యూనిటీ ఉద్యమకరాలుగా, కమ్యూనిటీ మనిషిగా అడిగే హక్కు నాకుంది. సో ఆ యుద్ధం pawankalyan గారితో చేయడానికి నేను పిఠాపురం వచ్చాను.
pawankalyan గారు అనే వ్యక్తిని విమర్శించే ముందు తమన్నా సింహాద్రి గారు వాళ్ళ కమ్యూనిటీ కోసం చేసిన పోరాటాలు కాకుండా సహాయాలు ఏంటి? pawankalyan గారు చేసిన ఆయన స్థాయికి దగ్గర సహాయాలు చేశారు, మరి తమన్నా సింహాద్రి గారు ఏం సహాయాలు చేశారని పవన్ కళ్యాణ్ని నిందిస్తున్నారు?
ఏం చేశారు? ఏం pawankalyan గారు ఏం సహాయం చేశారు మా కమ్యూనిటీ కోసం? తీసుకెళ్ళి chandrababu నాయుడికి కూలీలుగా చేశారు, నమ్ముకున్న వాళ్ళని నాశనం చేశారు. అవి మేము నాశనం అయిపోయిన ఏడుస్తున్న వాళ్ళని అట్లీస్ట్ వెళ్ళి పలకరించిన బా ఇదే లేదు. ఏంటంటే ఇప్పుడు pawankalyan janasenaparty కోసం కష్టపడి జనసేన pawankalyan గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కష్టపడిన వాళ్ళందరినీ పక్కకు తోసేసి తెచ్చింది ఇరవై ఒకటి సీ సీట్లు టికెట్లు. ఆ ఇరవై ఒకటి కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఇచ్చారే తప్ప janasenaparty కోసం పనిచేస్తున్న వాళ్ళకి ఇవ్వాల. దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? చ pawankalyan గారు ఎందుకు వచ్చారు పాలిటిక్స్లోకి? మా కమ్యూనిటీ వాళ్ళకి ఏమన్నా చేసిందేం లేదు. మా కమ్యూనిటీ యూత్ని, కుర్రోళ్ళని రెచ్చగొట్టి నాశనం చేస్తున్నారు తప్ప, కాసేపు మా కమ్యూనిటీ ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడికి వెళ్ళి మన కాపు ముఖ్యమంత్రి లే అయినోడే లేడని అంటారు. మళ్ళీ ఎక్కడైతే మా కమ్యూనిటీ లేని చోటకెళ్ళి అసలు మా కమ్యూనిటీ ఓట్లే నాకు వద్దంటారు. ఎవరిని ఎర్రిపప్పలు చేస్తున్నారు మీరు? అసలు మా కమ్యూనిటీని అట్లా నాశనం చేసే హక్కు ఎవరిచ్చారు ఈయనకి? మా కమ్యూనిటీకి చూసుకుంటే ఒకప్పుడు వంగవీటి మోహన్ రంగా గారు, ఆయన చనిపోయిన తర్వాత ముద్రగడ పద్మనాభం గారు వచ్చారు, పెద్ద ఆయన. అసలు ఆయన్ని కలిసే టైం లేదంట ఆయన. ఈయన మరి బ్రహ్మ మహేశ్వరుడా విష్ణుమూర్త? మాకులాగానే అన్నం తింటావు, నువ్వు పడుకుంటావు, నువ్వు టాయిలెట్కి పోతావు, నీకేంటి, నువ్వేం స్పెషల్? అటు చూసి ఇటు చూసి కమ్యూనిటీ వాళ్ళని నాశనం చేస్తున్నావు. కమ్యూనిటీ వాళ్ళకి మీరేం చేశారు? ఇంతవరకు ఆయన చేసిందే లేదు మా కులస్తులకి. అసలు ఒక్క పని చేయలే, నాశనం చేయటం తప్ప. మా కుల యూత్ అంతా ఎడ్యుకేషన్ వదులుకుని, జాబ్ వదులుకుని ఒక పిచ్చిలో వెళ్ళిపోతున్నారు. వాళ్ళేమో టికెట్లు సీట్లన్నీ అమ్మేసుకుని ఒక chandrababu నాయుడికి తొత్తుగా తయారైపోయి chandrababu నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని ఆయన కష్టపడుతున్నారు. సో ఇది తప్పు జరిగింది కాబట్టి నేను పిఠాపురంలో ఈరోజు ముందుకెళ్ళటం జరుగుతుంది.
కాపు కులస్తులు అందరికి కూడా రంగగారి తర్వాత అంత చరిష్మా ఉన్న వ్యక్తి pawankalyan గారు అని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు?
ఎక్కడ కాదు, ఇది అన్ఎడ్యుకేటెడ్ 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 చదువు లేక తెలియని వాళ్ళు. ఒకప్పుడు నేను కూడా అనుకున్నా, ఒకప్పుడు నేను మా పవన్ అన్నయ్య వచ్చాడు, రంగా గారి తర్వాత మా పవన్ అన్నయ్య మా కులస్తులకి మాకు మా దైవం మరో రంగా pawankalyan అనుకున్నాం. ఎప్పుడైతే మేము దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసామో, ఇక్కడ జరుగుతున్న ఏంటి అని చూసామో, ఆయన మొత్తం కమ్మ కులస్తులకి అమ్ముడిపోయాడు. మనీ కోసమే, ఓన్లీ మనీ కోసం కమ్మ కులస్తులకి అమ్ముడిపోయాడు.
అంటే ఇప్పుడు కోట్లు కోట్లు సంపాదించే pawankalyan మనీకి అమ్ముడు పోతాడని క్వశ్చన్.
సో ఇక్కడ జరుగుతున్న ఇక్కడ ఈజీ ఈజీ కదా, ఈజీ మనీ కదా, ఈజీ మనీ కదా. ఆయన చేసేది క్యాంపెయిన్ వచ్చి చేస్తారు, డోర్ టు డోర్. ఈరోజు పిఠాపురంలో నేను డోర్ టు డోర్ తిరుగుతున్నాను. pawankalyan గారు ఎక్కడ తిరుగుతున్నారు? తిరగరు కదా. ఆయన ఊరికే అది ఏందో పెట్టుకున్నారు కదా రథం, దాని మీద వస్తారు వారాహి, దాని మీద వెళ్ళిపోతారు.
వారాహి.
అసలు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కనిపించిందే లేదు. నామినేషన్ రోజున చూశానంతే. సో ఏంటంటే మా కులస్తులు మా కమ్యూనిటీని మాత్రం నాశనం చేశారు, గుర్తిస్తున్నారు మా వాళ్ళు. కానీ కొంతమందికి తెలియక ఇప్పుడుగా గుడ్డిగా నమ్ముకుంటూ ఆయన సపోర్ట్ చేస్తున్నారు.
తమన్నా సింహాద్రి గారు pawankalyan మీద కక్షతోని వచ్చారా, లేకుంటే పిఠాపురం ప్రజల మీద ప్రేమతో వచ్చారా?
Pithapuram not only all all Andhra Pradesh నాకు ఇష్టం, నా ప్రజలు, నేను పుట్టిన స్టేట్ కాబట్టి నాకు అన్ని చోట్ల ఒకటే, నాకు గుర్తింపు ఉంది కాబట్టి నేను ఎక్కడైనా పోటీ చేయగలను. నేను అంతా నేను పవర్ స్టార్ కాకపోయినా పిల్ల స్టార్ అయినా సరే నేను ఎక్కడ నన్ను నలుగురు గుర్తుపడతారు కాబట్టి పోటీ చేసే హక్కు నాకుంది. నేను pawankalyan మీద కక్షతో నేను రాలేదు, pawankalyan గారి మీద కక్షతో రాలేదు, ప్రశ్నించడానికి వచ్చాను.
ప్రశ్నించటానికి వచ్చాను. మీరు తప్పు చేస్తున్నారు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు నాశనం అయిపోతున్నారని ప్రశ్నించటానికి వచ్చాను.
ఇక్కడున్న పిఠాపురం ప్రజలు మిమ్మల్ని ఎందుకు నమ్మాలంటే మీరు ఏం చెప్తారు? మీరు పోయినసారి మంగళగిరిలో పోటీ చేశారు,
ఇప్పుడు వంగ గీతమ్మ ఏ కమ్యూనిటీని చూసుకుని పిఠాపురంలో వేశారు వైసీపీ. జనసేన pawankalyan గారు పోయినసారి భీమవరంలో వేశారు, ఆయన పుట్టింది వేరే చోట. ఇప్పుడు పిఠాపురంలో ఆయన ఏం చూసుకుని ఏ కమ్యూనిటీని చూసుకుని వేశారు. సో అదే కమ్యూనిటీ నేను వంగవీటి మోహన్ రంగా గారు ఉద్యమం చేస్తున్నాను. సో pawankalyan గారు శ్రీరెడ్డి విషయంలో కూడా నేను pawankalyan గారు మెగా ఫ్యామిలీకి ఎంతో సపోర్ట్ చేస్తున్నాను. సో ఇలాంటి మా కమ్యూనిటీ వాళ్ళకి ఒక ఉద్యమకురాలుగా నేను పరిచయస్తురాలని కాబట్టి వాళ్ళందరూ నన్ను గుర్తిస్తారు, నిజాయితీ నా నాలో ఉన్న నిజాయితీని గుర్తిస్తారని నమ్మకంతో నేను ఇక్కడికి రావటం జరిగింది.
శ్రీరెడ్డి గారి ఇష్యూ జరిగినప్పుడు మీరు సపోర్ట్ చేశారన్నారు. మరి అలాంటప్పుడు మెగా ఫ్యామిలీకి మీరు దగ్గర అవుతారు కానీ దూరం ఎలా అవుతారు? మరి అలాంటి pawankalyan గారి పైన మీరు వ్యతిరేకత పెంచుకోవడానికి కారణం ఏంటి?
ఇది నా అది అదే నాకు pawankalyan గారు మెగా ఫ్యామిలీకి ఎటువంటి ప్రాబ్లం లేదు, నాకు ఓకే. ఏంటంటే నమ్ముకున్న వాళ్ళు నా అక్క చెల్లెళ్ళు, నా కమ్యూనిటీ రిలేటెడ్, నా అన్నదమ్ముళ్ళు, వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు నా నేను వాళ్ళు ఏడుస్తున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు యూట్యూబ్లో సూసైడ్ అటెంప్ట్ చేయటానికి వెళ్ళారు, ఎంతమంది ఏడుస్తున్నారు. అలాంటి వాళ్ళకి నేను సపోర్ట్గా రావాలి కదా. ఆయన అట్లీస్ట్ వచ్చి ఏమైంది నేను ఉన్నానని భరోసా ఇవ్వనప్పుడు నేను ఆయన్ని ప్రశ్నించడానికి నా కమ్యూనిటీ తరపున నేను ముందుకు రాకూడదా?
మీరు కమ్యూనిటీ అంటున్నారు కాబట్టి తమన్నా సింహాద్రి గారు కమ్యూనిటీ కోసం చేసిన పని ఏంటి?
చెప్పాను కదయ్యా, వంగవీటి కృష్ణా జిల్లాకి జగన్మోహన్ రెడ్డి నందమూరి జిల్లాగా పెడతానన్నప్పుడు కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని చెప్పి ఉద్యమం చేసిన ఉద్యమకురాలిని. మరి ఈ మెగా ఫ్యామిలీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? మా కమ్యూనిటీ ముందుకు వస్తుంది, లేదా మా కమ్యూనిటీకి మంచి చేస్తారని వీళ్ళు తీసుకెళ్ళి మా కమ్యూనిటీని కూలీలుగా చేసేసారు. సో ఇప్పుడు బుద్ధి వచ్చింది, చంపలతో పగలు కొట్టుకునే రోజులు తీసుకొచ్చారు.
జనసేన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు పిఠాపురంలో ఎప్పుడైతే పోటీ చేస్తారని తెలిసిన వెంట నుంచి మీ వెనకాల నిలబడ్డ వాళ్ళందరూ కూడా తమన్నా సింహాద్రి గారి పైన ఇష్టం వచ్చినట్టుగా ఇష్టానుసారంగా కొన్ని అనరాని మాటలు అంటున్నారని చెప్పేసి అంటున్నారు. ఇలాంటి మాటలు వచ్చినప్పుడు మీరు ఎలా తీసుకుంటారు? మీరు స్ట్రాంగ్ పర్సన్ అని తెలుసు, బట్ ఇలాంటివి వచ్చినప్పుడు మీరు ఎలా తీసుకుంటారు?
వాళ్ళకి ఆకుకి పువ్వుకి తేడా తెలీదు. ఫైనల్లీ ఆకుకి పువ్వుకి తేడా తెలీదు. అది తెలిస్తే ఈరోజు అట్లా ఎల్లరు గుడ్డిగా గొర్రెలు. అసలు మా కమ్యూనిటీనే మా గొర్రె మంద అంటారు, మా గొర్రె మంద మారరు. తెలుసుకోండిరా, తెలుసుకోండిరా, ఇప్పుడు కన్నా కళ్ళు కళ్ళు తెరుచుకోండి. మేము దగ్గరగా చూసాం కాబట్టి మాకు తెలిసిందరా అయ్యా. మీరు దూరంగా ఉండి, ఇప్పుడు దూరంగా ఉన్న కొండలు నున్నగా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తేనే వాడికి గరుకు ఆ కొండలు ఎంత లోతు ఎట్లుంటాయని మనకు తెలుస్తుంది. మేము దగ్గరికి వెళ్ళాంరా అయ్యా, మాకు తెలిసిందరా అయ్యా, మాకు బుద్ధి వచ్చి చంపలు కొట్టుకుంటున్నాం, మారండిరా మారండిరా. ఎట్లాగో మన కమ్యూనిటీ వాళ్ళకి ఏం ఉండదు, ఒక మందు చుక్క ముక్క ఇవి ఉంటే చాలని ఎదుగుదల ఉండదని ఎగతాళి చేస్తుంటారా, మీరు అలాగ ఉండిపోతారా, మారండిరా, భవిష్యత్తు చూసుకోండిరా.
pawankalyan గారిని తిట్టడానికి తమ్మన సింహాద్రి గారికి ఎంత ఇచ్చారు, ఎంత ప్యాకేజ్ పుట్టిందని అంటున్నారు, మీరు ఏమంటారు?
నేను ప నేను పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం ఇంతవరకు ఆరల్ రికార్డులో నువ్వు చూసుకున్నావా? బూతులు తిట్టానా?
బూతులు కాదు,
ఏమన్నా తిట్టానా? కనపడుతుందా దాంట్లో?
పర్టికులర్గా పిఠాపురంకి వచ్చి మీరు విమర్శించడానికి.
ఏమన్నా తిట్టడం ఏంటి? నేను ప్రశ్నిస్తున్నా, మా అన్నయ్యని ప్రశ్నిస్తున్నా, నేను చెప్తాను, మా అన్నగారిని ప్రశ్నిస్తున్నా, అన్నా ఇది తప్పు అని ప్రశ్నిస్తున్నా.
సరే, మీరు ప్రశ్నించడానికే.
తిట్టడం వేరు, బూతులు తిట్టడం వేరు. అదే ఇప్పుడు chandrababu ని తిట్టమను, ఎగేసుకుని దిగేసుకుని తిడతా. అసలు pawankalyan గారిని పావలాగాడని క్రియేట్ చేసింది ఎవరు? Yellow media, Chandrababu media. Pawan Kalyan గారిని తల్లిని తిట్టించింది ఎవరు శ్రీరెడ్డితో? Yellow media. నేను సాక్ష్యం. ఆ టైంలో ఆ ఉద్యమంలో, కాస్టింగ్ కోచ్ ఉద్యమం ఉద్యమంలో శ్రీరెడ్డితో ఉన్నది నేను, నాకు తెలుసు, నా కళ్ళతో చూశాను నేను. శ్రీరెడ్డిని పోషించింది ఎల్లో మీడియా. సిగ్గుందా అని అడుగుతున్నాను నేను ఈరోజు. సిగ్గు లేకుండా వెళ్ళి ఆ శ్రీరెడ్డి తిట్టితే తిట్టించిన వాళ్ళు, మీ తల్లిని తిట్టించిన వాళ్ళతో మీరు పొత్తులు పెట్టుకుంటారా? వంగవీటి మోహన్ రంగా తర్వాత మిమ్మల్ని అనుకున్నారు, మిమ్మల్ని దయ్యం అనుకున్నారు. మీరు తీసుకెళ్ళి మా కమ్యూనిటీ, మన కమ్యూనిటీ వాళ్ళని తీసుకెళ్ళి కూలీలు చేస్తారా? ఎందుకని? ఏం దొరుకుతుంది అట్లా? మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన వాళ్ళ కోసం మీరు నిలబడాలా? ఈసారి కాకపోతే ఐదేళ్ళు, ఐదేళ్ళు కాకపోతే పదేళ్ళు ఉండిపోవాల్సింది. అసలు సెకండ్ ప్లేస్లో ఉండే తెలుసా? chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఈ నెల్లు పలకరించకపోతే జనసేన ఈరోజు సెకండ్ ప్లేస్, పోటా పోటీగా ఉండేది వైసీపీతో. జనసేనని పడేసింది ఎవరు? pawankalyan గారు. ఎందుకు? chandrababu నాయుడిని ముఖ్యమంత్రి చేయడం కోసం.
ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తును మీరు ఎలా చూస్తున్నారు? ఎందుకంటే వాళ్ళు అనేది ముఖ్యంగా ఏంటంటే pawankalyan గారు ప్రతిసారి చెప్తున్నారు, లాస్ట్ టైం లాగా కాకుండా ఈసారి నా ఓటుని ఎట్టి పరిస్థితుల్లో చీలనీయనని చెప్పేసి అంటున్నారు. ఈ పొత్తును మీరు ఎలా చూస్తున్నారు?
అసలు ఆ పొత్తు ఆ పొత్తు అంటే నాకు హేటింగ్. నిజంగా జనసేన ఒంటరిగా వచ్చి ఉంటే ఈ రోజున మేము ఈ రకంగా వేరే పార్టీ సపోర్ట్ తీసుకుని మాకు రావాల్సిన పరిస్థితి ఉండేది కాదు. రాత్రి పగల కష్టపడే వాళ్ళం జనసేన పార్టీకి. కానీ pawankalyan గారు chandrababuకి తొత్తుగా మారిపోయారు. పొత్తు కాదు, తొత్తు అయిపోయారు. అది ఎందుకో అసలు చెప్పుకున్న మాకే సిగ్గు చేయటం, ఎందుకంటే మా పరువు పోతుంది కాబట్టి.
అంటే pawankalyan గారు నమ్ముకున్న వారిని ఎప్పుడు ఒమ్ము చేయరని చెప్పేసి అంటున్నారు, మీరు ఏమంటారు? మీరు అలా మీరు నమ్మొచ్చారు కదా.
అయిపోయింది కదా అయ్యా, నేను చెప్తున్నాను కదా, ఎంతో మంది నాశనం అయిపోయారు, ఏడుస్తున్నారు, సూసైడ్ చంపుకుని. ఒక్కళ్ళకి టికెట్ ఇవ్వలేదు కదా జనసేన పార్టీకి పనిచేసిన వాళ్ళకి. అందరూ టీడీపీ వాళ్ళకి తీసుకొచ్చేసి జనసేన వాళ్ళని ఇట్లా ఎగురుదన్నేసి టీడీపీ వాళ్ళ కండబా కప్పేసి ఇది జనసేన టికెట్ అని ఇరవై ఒక్క మందిని చూపించారు. ఇంకా తెలియట్లేదు, అర్థం కావట్లేదు, ఏం అడుగుతుందో నీకు తెలుస్తుందా? క్లియర్గా చెప్తున్నాను కదా, జనసేన పార్టీ కోసం pawankalyan గారి కోసం పనిచేసిన వాళ్ళని ఇట్లా దన్నారు. టీడీపీ వాళ్ళకి ఇరవై ఒక్క మంది కండవాలు కప్పి వీళ్ళు జనసేన వాళ్ళు అని చెప్పి టికెట్లు ఇచ్చేసారు. ఇంకా క్లియర్గా కావాలా? ఇంకా నా అన్న గురించి నేను అంత చెప్పుకుని అంత దిగజారిపోలేను, దిగజార్చుకోలేను. చాలా తెలుసు కానీ నేను చెప్పలేను.
మీరు chandrababu గారిని ఇంత తీవ్రంగా విమర్శించడానికి, క్వశ్చన్ చేయడానికైనా కూడా కారణం ఏంటంటే ఏం చెప్తారు మీరు?
I hate I hate మా వంగవీటి మోహన్ రంగా గారిని చంపించిన పార్టీ, స్వామి మాలలు వేసుకుని దొంగల్లాగా మా నాయకుడిని చంపించిన పార్టీ, చంపిన పార్టీ నాకు ఇష్టం ఉండదు. మా పెద్దనాన్నగారు ఆ పార్టీలో ముఖ్య దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు సింహాద్రి సత్యనారాయణ. కానీ ఒక వంగవీటి మోహన్ రంగా అభిమానురాలుగా నేను జీర్ణించుకోలేను. ఈ వీళ్ళకలాగా వీళ్ళకలా వాళ్ళు అదే చెప్తున్నాను, వంగవీటి మోహన్ రంగా వారసులు ఎవరు?
మరి వారి వారసులే టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారు.
ఎవరైతే ఈ రోజుకి వంగవీటి మోహన్ రంగా గారి పేరేచి జపించుకుంటూ ముందుకెళ్తున్నారో అభిమానులు, ప్రాణమిచ్చే అభిమానులు వాళ్ళే వారసులు, వాళ్ళే వారసులు అంతే.
ఇప్పుడు మొత్తానికి పిఠాపురంలో ప్రజలకి మీరు శ్రీ మీడియా తరఫున చెప్పాలనుకుంటే ఏమని చెప్తారు?
వదిలేసాను. ప్లీజ్ అండి, దొంగలు నమ్మకండి. వీళ్ళు మమ్మల్ని అమ్మేసుకుంటున్నారు. మా నమ్మిన వాళ్ళే మమ్మల్ని కూలీలుగా చేసేసారు. సో రేపు మీ పరిస్థితి కూడా ఇదే, మిమ్మల్ని కూడా ఎవరో ఒకరికి అమ్మేయచ్చు. నమ్మకండి. నాకు ఓటేసి గెలిపిస్తే మీలో ఉంటా. ఈరోజు మీరు చూస్తున్నారు, గడక గడప గడపకి కాళ్ళ కాళ్ళ నడకతో వస్తున్నాను. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ సదుపాయంలో మీకు ఎనీ టైం మీ అవైలబుల్లో ఉంటాను. సో నన్ను గుర్తించి ఓట్లు వేయాల్సింది కోరుకుంటున్నాను.
పిఠాపురం ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారండి? ఇప్పుడు గత కొన్ని రోజులుగా మీరు గడప గడప తిరుగుతున్నారు కదా, పాజిటివ్ వైబ్స్ అనిపిస్తున్నాయా మీకు ఇక్కడ?
చాలా ప్రేమ దొరుకుతుంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు ఇంత ప్రేమ దొరుకుతుంది అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలే. కానీ ఎంతో ప్రేమ, ఎంతో ఆదరిస్తున్నారు. పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రజలు నన్ను ఆదరిస్తున్నారు. So thanks Pithapuram peoples.
చివరిగా ఒక ప్రశ్న, ప్రతి ఎన్నికలకు కూడా తమన్నా సింహాద్రి గారు ఒక పెద్ద తల మీద కూర్చుంటున్నారు. నెక్స్ట్ ఎన్నికలకు జగన్ గారి మీద పోటీ చేసే అవకాశం ఉందా, లేకుంటే మళ్ళీ పిఠాపురం నుంచి నిలబడతారా?
ఎవరు తప్పు చేస్తే వాళ్ళు ప్రశ్నిస్తాకి ముందుంటుంది తమన్నా సింహాద్రి.
అంటే ఫస్ట్ అయితే మీరు డిసైడ్ అయిపోయారు ఏదో ఒకటి. Okay, thank you so much అండి.
Thank you thank you.